Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుందండి. ఓబులంపల్లి గ్రామం, ఆళ్ళగడ్డ మండలం, ఓబులంపల్లి గ్రామం, ఆళ్ళగడ్డ మండలం, నంద్యాల జిల్లా అండి. ఈరోజు ఇక్కడ ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి. ఏ వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. మొదటి మొదటిసారిగా ఈ గిత్తలను అయితే వీడియో తీస్తున్నాను. ఏ వర్ల వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి ఆరుపళ్ళ విభాగం గిత్తలండి. చూశారు కదండి. Thank you అండి.